ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు త్రిమూర్తుల వ్రతం అలాగే సత్యనారాయణమూర్తి వ్రతం కూడా చాలా మంది చేసుకుంటారు. కొందరి ఇళ్లలో త్రిమూర్తుల పూజ ఆనవాయితీ అయితే కొంతమంది సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకుంటారు. అలాగే ఈ వీడియోలో మీకు సత్యనారాయణమూర్తి వ్రత కథ అన్నవరంలోని పూజారి గారు చెప్పినటువంటి వ్రత కథ మీకు లింక్ షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో. మీకు చూడాలనిపిస్తే ఆ వీడియో కూడా ఒకసారి చూసి సత్యనారాయణమూర్తి కథ విని అందరూ కూడా దేవుని కృపకు పాత్రులవుదాం. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో కూడా ఒకసారి చూడండి, లింక్ అనేది పెడతాను. వీడియోకి ఒక్క లైక్ చేసినట్టయితే కనుక మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ వీడియోలో జ్వాలా తోరణం గురించి, కార్తీక పౌర్ణమి విశేషం గురించి, కేదార్నాథ్ వ్రత కథ గురించి, అలాగే మనకి దీపదానం ఉసిరిదానం చేస్తే ఏ ఏ ఫలితాలు లభిస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాత్రి పన్నెండు గంటలకి ఏ పరిహారం చేయాలనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా చిన్నది పరిహారం అండి, చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యంగా ఉండి మనశ్శాంతి లభిస్తుంది, అందరికీ కూడా ఐశ్వర్య ప్రాప్తి కూడా లభిస్తుంది. అలాగే ఈరోజు లలిత సహస్రనామం చదువుకోవడం అనేది కూడా చాలా మంచిది. ఈ రోజు ఉసిరిగాయ దీపం దానం చేస్తే మనకున్నటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోద్దండి. లలితాదేవిని సహస్రనామాలతో పూజించుకుని ఐ అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా నమ్మకం. దీపారాధననే కాదు, మనం గుళ్ళో ఏ దీపాన్నన్నా సరే ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా లేదా దీపంలో నూనె అయిపోతుందనగా మనం నూనె వేసినా సరే ఎంతో పుణ్యఫలం. ఈ కార్తీక రోజున, కార్తీక పౌర్ణమి రోజున నోము నోచుకునే వారి ఇంట కేదారేశ్వరుని వ్రతానికి చాలా మంది మర్రి చెట్టు ఓడలను తోరణాలుగా కడతారు. అలాగే మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తరలుగా పెట్టి పూజలు చేయడం అనేది వస్తున్న ఆచారం. ఇంటిల్లపాది కూడా ఈరోజు కఠోర ఉపవాసాలుండి పరమేశ్వరుని ధ్యానిస్తే పవిత్రమైన మనసుతో పరిశుభ్రమైన నీరు కానీ, ఆవు పాలు కానీ, చెరుకు, కొబ్బరికాయలు, తమలపాకులు ఇలా పువ్వులతో కలిపి పూజిస్తారు. తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని స్వామికి నివేదించిన వాటిని మాత్రమే ప్రసాదంగా తీసుకోవడం ఆనవాయితీ. కార్తీక పౌర్ణమి రోజు రాత్రి అంటే ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకి పాలల్లో చంద్రుణ్ణి చూసి ఆ పాలు తాగితే గనక అనారోగ్యవంతులందరూ కూడా ఆరోగ్యంగా మారతారు. ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా సరే ఆరోగ్యవంతులుగా మారి తర్వాత ఎటువంటి మనశ్శాంతి లేకపోయినా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉన్నటువంటి జీవితం అనేది లభిస్తుంది. అలాగే కార్తీక మాసం వారణాసిలో ఎంతో ఘనంగా జరుపుతారండి. ఈ కార్తీక పౌర్ణమి గంగానది తీరంలోనే మనం చూడాలి. ఈ పురాతన పట్టణంలోని పున్నమి గంగానది తీరాన కళ్ళు కన్నులు విందుగా ఉంటదండి. అసలు దీపావళిని తలపిస్తుంది. గంగానదిలో పవ పవిత్ర స్థానం ఆచరించినప్పుడు భక్తులు సంధ్యా చీకట్లు ముసురుకోగానే దీపాల ప్రమిదలను గంగలో విడుస్తారు. ఎంతో అద్భుతంగా ఉంటది ఇది. హారతి కూడా సమర్పించినప్పుడు ఆ దృశ్యం చూడడానికి ఎంతో బాగుంటుంది.
ఈ కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణం కూడా నిర్వహిస్తారు. ప్రతి శివాలయంలో కూడా మనకి జ్వాలా తోరణం ఇప్పుడు మనం చూడొచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఈ జ్వాలా తోరణం అనేది మనకి జరుగుతుంది. జ్వాలా తోరణం కింద ఎవరైతే అంటే అమ్మవారు మన మీద నుంచి అటు ఇటు దాటుతున్నప్పుడు ఎవరైతే ఆ కింద పడుకుంటారో వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా హాలాహలం ఉద్భవించింది. అయితే లోకాలన్నీ కూడా సర్వనాశనం చేసేటువంటి హాలాహలము బ్రహ్మాదులు ఈ ఉత్పాదం నుంచి రక్షించవలసిందని పరమేశ్వరుని కోరుకోగా వారి ప్రార్థనను మన్నించి పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని మింగడానికి సిద్ధపడతారు. అయితే ఆ హాలాహలం బయట ఉంటే పైలోకాలను, కడుపులోనికి వెళితే అధోలోకాలను దహించి వేస్తుందన్న ఉద్దేశంతో పరమేశ్వరుడు ఆ విషయాన్ని కంఠ మధ్యంలోనే ఆపేస్తారనమాట. ఈ దృశ్యాన్ని చూసిన పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుతుందని భయపడి ఆ ప్రమాద నివారణ కోసం పార్వతీదేవి మూడు సార్లు అగ్నిజ్వాల క్రింద నుంచి తన భర్తతో సహా దూరి వెళ్తానని మొక్కుకుంటారంట. అయితే మహాశివునికి ప్రమాదం ఏమీ జరగలేదు కనుక ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణములు రెండు కర్ర స్తంభముల మధ్య కట్టి దానికి అగ్నిని ముట్టించి ఆ తోరణమే జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల కింద నుంచి పార్వతీ పరమేశ్వరుల్ని పల్లకిలో మూడు సార్లు అటు ఇటు కూడా మోసుకుని వెళ్తారు. జ్వాల వెలిగే ఈ వెలిగే ఈ తోరణాన్నే మనం జ్వాల తోరణం అని కూడా చెప్పుకుంటాము. అలాగే జ్వాలా తోరణానికి మరొక కథ కూడా ఉంది. పరమేశ్వరుడు ఒకసారి త్రిపుస త్రిపురాసురులను సంహరించి ఇంటికి వచ్చినప్పుడు విజయంతో తిరిగి వచ్చిన పరమేశ్వరుడికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉండడం కోసం పార్వతీదేవి జ్వాలా తోరణోత్సవం నిర్వహించిందంట. అదే పద్ధతిలో ఈ రోజున శివాలయాల్లో జ్వాలా తోరణాన్ని కూడా జరుపుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. మనకి కార్తీక పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసి ఈ జ్వాలా తోరణోత్సవాన్ని చూడటం వల్ల సమస్త దోషాలు కూడా నశించి సకల శుభాలు కూడా చేకూరుతాయి. ఈ రోజు చేసే వ్రతమైనా, పూజ అయినా, దానమైనా, దీపమైనా ఏదైనా సరే ఎంతో పుణ్యప్రదం. అలాగే వీటితో పాటు లక్ష బిల్వార్చన, లక్ష ప్రదక్షిణ, లక్ష ఒత్తులతో పాటు కూడా చాలా మంది పూజలు చేస్తారు. ఈ రోజు ఎవరైతే నిష్టగా హరిహరులు సేవిస్తారో వారికి ఎటువంటి శుభ ఫలితాలు వస్తాయంటే స్వయంగా ఆ పరమేశ్వరుని చెంతకే చేరుతారు అని చెప్పి కూడా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ రోజు ముఖ్యమైనటువంటి వ్రత కథల్లో కేదారేశ్వర వ్రత కథ కూడా ఎంతో మంది జరుపుకుంటారు. ఈ కేదారేశ్వర వ్రత కథ కూడా నేను మీకు వీడియో తయారు చేసి పెట్టాను. ఒకసారి ఆ వ్రత కథ కూడా వినండి. మీకు నచ్చితే గనక వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Link డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you.